ఏం చేస్తున్నావు?
హాయ్ అండి, నేనైతే
హాయ్ అండి, మేమైతే బాగున్నాం, మీరైతే బాగున్నారని బాగుండాలని ఆశపడుతున్నాము.
మా బావ అయితే మటన్ బ్లడ్ అయితే తెచ్చాడండి. అదైతే ఫ్రై అయితే చేయబోతున్నాను. ఎలాగైతే చేయబోతున్నానో మీకు అది చూపించేస్తాను, చూసేయండి. మటన్ బ్లడ్ తింటే మంచిదా బావా?
ఉమ్, చాలా మంచిది. అది మంచిదో కాదో మాకు ఒకసారి కామెంట్లో పెట్టండి.
ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఇదైతే మేక బ్లడ్ అండి. దీన్ని అయితే నేను ఇప్పుడైతే ఫ్రై అయితే చేయబోతున్నాను. ముందుగానైతే మేక బ్లడ్ని కడిగేసి నేనైతే వేడి నీళ్ళలో ఉడకబెడతానండి. మేక బ్లడ్ బ్లడ్ని అయితే ఇలాగ శుభ్రంగా అయితే కడుక్కోవాలండి. మనకి బ్లా మేక బ్లడ్ని అయితే రెండు సార్లు అయితే కడుక్కోవాలి. మనకి పెద్దవాళ్ళు ఇది పెద్దవాళ్ళు అయితే మా నానమ్మ పాతకాలపు వాళ్ళు అయితే ఈ మేక బ్లడ్ని ఫ్రై చేసుకునేవారు, కూరలు వండుకుని పులుసులు కూడా పెట్టుకునేవారండి. నేనైతే ఇలా శుభ్రంగా అయితే కడిగేసుకుంటున్నాను. మేక మేక బ్లడ్ ఆరోగ్యం చాలా మంచిదంటండి. ఇప్పుడైతే కడిగేసుకున్నాను కదా, ఇప్పుడైతే దీంట్లో మే ఇందులోనే వాటర్ పోసుకుని నేనైతే ఉడకబెట్టుకుంటానండి. స్టార్ట్. ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఈ బ్లడ్ని అయితే ఉడకబెట్టుకుంటే మనకి గడ్డలాగా అయిపోద్దండి. అప్పుడైతే ఫ్రై అయితే చేసుకుంటాం. దీన్ని అయితే ఉడకనిద్దామండి. ఇదిగోండి, మేక బ్లడ్ అయితే ఉడికిపోయింది చూడండి.
దీన్ని అయితే ఇప్పుడు నేను స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా చల్లారాక కొంచెం సేపు చల్లారించి ఫ్రై అయితే చేసుకుంటానండి. ఇదిగోండి బ్లడ్ అయితే ఉడికిపోయింది ఉడికిపోయింది కొంచెం చల్లారింది. నేనైతే ఇదిగోండి చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని దీన్ని అయితే ఇప్పుడైతే నేను ఫ్రై చేస్తానండి. ఇలా చిన్న ముక్కలు కోసుకోవాలి, మనకి చాలా మంచి ఆరోగ్యం అండి మేక రక్తం అంటే. ఇది పెద్దవాళ్ళు అయితే ఎక్కువగా ఇవే తినేవారండి. ఎక్కువగా మా నానమ్మ అయితే ఇవే చేసేదండి, ఫ్రై చేసేది, కూర అయితే వండేదండి. ఇప్పుడైతే నేను దీన్ని అయితే ఫ్రై అయితే చేస్తాను, చూద్దామే. ఇదిగోండి ఇప్పుడైతే నేను ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కోసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఇదిగోండి ఉల్లిపాయలు చూడండి మగ్గుతున్నాయి. నేనైతే ఇప్పుడైతే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇదిగోండి మనకి ఉల్లిపాయలు అయితే చక్కగా ఏగిపోతున్నాయి. ఇంకా కాసేపు ఏగినిచ్చాక అయితే నేను మటన్ బ్లడ్ అయితే వేస్తానండి. ఇదిగోండి ఉల్లిపాయ ఉల్లిపాయలు అయితే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కరివేపాకు అయితే వేగిపోయింది కదా. నేను ఎప్పుడైతే మటన్ అయితే మటన్ బ్లడ్ అయితే తీసుకుంటున్నాను. దగ్గరికి అంత దగ్గరికి అంత.
ఇంకా కాసేపు దీన్ని అయితే ఇప్పుడైతే మటన్ బ్లడ్ అయితే వేసాను కదండి, కాసేపు అయితే మగ్గనిద్దాం. ఇలా దగ్గర ఇదిగోండి, ఇందులోనైతే నేను ఇందాక ఉల్లిపాయలు అయితే ఉప్పు వేసాను కదండి, ఇంకా ఉప్పు అయితే అవసరం లేదు. కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. దీన్ని అయితే కాసేపు అయితే వండించాక అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. నాకు ఇచ్చిన ఫోటో. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను కదా, బాగా కలిపేసాను. ఒక ఐదు నిమిషాలు అయితే ఉంచి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను.
ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ ఎలా ఉందో మీకు అయితే చూసి చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను.
ముందు నువ్వు తిను.
ఫ్రై ఎలాగుందో చెప్పండి. బ్లా మే మేక బ్లడ్ ఫ్రై చాలా మంచిదండి బావ తింటే. మా బావ మా చింతలు అయితే ఇప్పుడైతే టేస్ట్ ఎలాగుందో చూసే చెప్తారండి.
జరుగుతుందా ఇదే జరగకుండా చూడు, బాగుంది,
ఎలాగుంది బావా చింతల్లి సిద్ధు ఎలాగుంది?
సూపర్గా ఉంది.
సూపర్ ఉంది.
సూపర్ ఉంది. మన ఛానల్కి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి.
ఓకేనండి.
ఇదిగోండి నేనైతే వంట చేస్తుంటే మా చింతల్లి అయితే ముగ్గేస్తుంది చూడండి. ఆడపిల్ల అంటే మనకు అన్ని పనులకి సాయం వద్దు కదండి.
నాకు రాదమ్మా.
ఎయ్యి ఎయ్యి అంతే, ఎయ్యి నువ్వు ఎలాగేసినా బాగుంటుంది. సిద్ధు సిద్ధు అక్క చూడు ముగ్గేస్తుంది,
చెయ్యి.
అక్క చూడు ముగ్గేస్తుంది.
బాబోయ్, ఇప్పుడేంటే తెగేసేస్తున్నా మరి ఒకళ్ళు కూడా అయ్యమ్మా.
ఎయ్ ఎయ్
ఏయ్, రెండు రెండు పచ్చిమిరపకాయలు ఆయనకు అన్నం పుట్టుకట్టుకెళ్తాను. అది ఏలు అలా తిప్పుతూ వస్తుంది. అతను మా రెండు కాకరకాయలు తెచ్చాడు. అది ఎప్పుడు చేద్దామని పప్పు సరి కలిసాను. ఇప్పుడు వస్తా వస్తా అన్నం పుట్టుకడ తెస్తాను. ఎంత అంటే పావు కేజీ, పావు కేజీ ముప్పై రూపాయలు అంటున్నాడు వీడు.
ఏం మరి తెలదు.
కొట్టు కూడా పనులు అంత అయిపోతుంది సందడి బాగా.
అమ్మా నాకు రాదమ్మా, తీసమ్మా.
అంతే అంతే అంతే. ఆ మధ్యలో ఎలాగా కలిపాయి
నాకు నాకు రాదు.
ఇలాగా.
సన్నగా పట్టుకోవాలా, రాణి నాన్నమ్మ చెప్పింది అలాగా. చూడండి ఫ్రెండ్స్, మా చింతల్లి ముగ్గు మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ముగ్గు ఎలాగుందో ఫస్ట్ టైం వేస్తుంది. అంతే. ఎన్ని రోజులు నేర్చుకున్నావు ఈ ముగ్గుని?
మూడు రోజులు.
మూడు రోజుల నుంచి నేర్చుకుందండి ఫ్రెండ్స్.
అంతే.
అంతే. బాగుందా ముగ్గు? చెప్పు మా
అట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి.
కామెంట్ చేయండి.